సార్, మీరు చెప్పండి నాన్నగారితో మీ అనుబంధం.
నాన్నగారితో నా అనుబంధం, he was a very good friend, best friend, best guide. Actually నా లైఫ్లో నాకు ఫ్రెండ్స్ కన్నా మా నాన్నతోనే ఎక్కువ నాకు అలవాటు.
ఓకే.
ఎక్కువ ఫ్రెండ్స్ అలా సలహా తీసుకోవడం అవన్నీ సరే, కానీ సినిమాలకు వెళ్ళడం, షికార్లు కొట్టడం, అర్ధరాత్రి 11ంటికి అలా నాన్న వెళ్ళిపోదాం సినిమాకి వెళ్ళిపోదాం అంటే, అరే మీ అమ్మని అడగరా, మళ్ళీ కాల్ చేస్తుందేమో అంటే, మమ్మీని అడిగేసి మమ్మీ వెళ్ళిపోతున్నాం అంటే వెళ్ళండి అని అలా.
ఏ సలహా తీసుకోవడం అని ఏదైనా అడగడం. ఆహా! ఓకే. ఆ! ఆ! <laughs> లేకపోతే నువ్వే మేనేజ్ చేయరా వెళ్ళిపోదాం.
సో అలా he was a very good friend to me. అయితే ఆయన ఒక పాలసీ ఉండేదన్నమాట, ఎప్పటిదాకా కొడుకు సేమ్ హైట్ వస్తాడో అప్పటిదాకా you should treat him as a son.
హ్మ్. friend. ఆహా! ఆ! ఆ! ఆ!
అంటే ఒక మాట వినిపించే విధంగా ఉంచాలి.
ఆ!
ఎప్పుడైతే తన హైట్కి వస్తారో దాని తర్వాత he should be friend అని ఆ ఒక పాలసీ అన్నది నేను సడన్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వడం చూశాను అనమాట.
ఆ! ఆ!
ఎందుకంటే నేను ఎప్పుడైతే కాలేజ్ చేసే ముందు హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే బెంగళూరు వెళ్ళానో అప్పటిదాకా he used to treat me ఒక వెరీ వెరీ ఖరాఖండిగా అనమాట. మాట భయం అనమాట మా నాన్నంటే ఎంత భయం అంటే అంత భయం.
ఓకే.
కానీ once I got into college and దాని తర్వాత వచ్చిన వెంటనే I saw sudden transformation అనమాట.
సో, మీరు నాన్నగారి కంటే హైటా?
తన నాన్నగారి కంటే కొంచెం హైట్ అయ్యాను, బట్ ఎప్పుడైతే ఆ హైట్ పాలసీ అన్నది he followed very very stringently.
<laughs>
ఆయన వచ్చిన తర్వాత ఆ ఫ్రెండ్షిప్ కానీ, బాగా ఫైటింగ్ కూడా చేసుకునేవాళ్ళం, బాగా ఫైటింగ్.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కటేంటంటే ఎంత ఫైటింగ్ చేసుకున్నా కూడా, ఎంత దెబ్బలాడుకున్నా కూడా వెంటనే ఇమీడియట్గా ఇంకొక 5 మినిట్స్లో అరే ఎక్కడుందిరా అదేదో వస్తువు పెట్టాను, ఎక్కడ పెట్టాను ఆయన వచ్చేసేవారు.
హ్మ్. ఆ!
నేను ఫైటింగ్ చేసినా కూడా డాడీ అదేదో మర్చిపోయింది డాడీ అని మళ్ళీ.
ఆ!
So that was a relationship and he was everything to be frank for me.